Hello andariki, welcome back to our channel Modern Mom Lifestyle. ఈరోజు మా పాప స్కూల్లో annual day celebrations అనేవి జరిగాయి. చాలా బాగా జరిగాయి. పిల్లలతో డ్యాన్స్లు, అలాగే ఫ్యాషన్ షోలు, అలాగే సార్ది మంచి speech అన్నీ కూడా ఇచ్చారు. చాలామంది పిల్లలు బాగా పార్టిసిపేట్ చేశారు. ఈ పాపని చూడండి.
మూషిక వాహన మోదక.
చూసారు కదా పిల్లలు ఎంత బాగా వాక్ చేశారో. నెక్స్ట్ డ్యాన్స్ చూసేయండి.
గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందామామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకనే, ఆ అగ్గి పెట్టి గింజుకున్న నీకు దొరకడే.
నెక్స్ట్ సార్ స్పీచ్ కూడా అందరూ వినండి, చాలా బాగా చెప్పారు.
చేయగలుగుతారు. కానీ అయినప్పటికీ మీరు వాళ్ళతో కొంత హెల్ప్ తీసుకోవాలి. హెల్ప్ తీసుకున్నప్పుడు వాళ్ళు వంద ప్రశ్నలు వేస్తారు. ఆ వంద ప్రశ్నలు వేసినప్పుడు ఆ వంద ప్రశ్నలు ఆన్సర్ ఓపికగా చెప్పిన నూట ఒకటో ప్రశ్న వేస్తాడు. అప్పుడు కూడా ఓపికగా చెప్పాలి. అప్పుడు సాటిస్ఫై అవుతాడు వాడు. తర్వాత ఏంటంటే మీ మధ్యన బాండింగ్ కూడా చాలా పెరుగుతుంది.
సార్ చెప్పింది అందరూ విన్నారు కదా. యాజ్ ఏ పేరెంట్ మీరు కూడా అవన్నీ ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.